అందరికీ నమస్కారం. నేను డాక్టర్ తలే rajesh, rajam నియోజకవర్గపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని. నిన్న అనగా పద్దెనిమిదవ తేదీ సాయంత్రం మా ప్రచార రథము దురదృష్టవశాత్తు యాక్సిడెంట్లో గురై ఒక పదేళ్ల బాబుకు సివియర్గా ఇంజురీస్ జరగడం జరిగింది. అయితే ఈ క్రమంలో వెంటనే మా డ్రైవరు, మా సహాయకుడు స్పందించి వెంటనే బాలుడిని దగ్గరలో ఉన్న హాస్పిటల్కి తీసుకువెళ్ళడం, వెను వెంటనే ఆ వైద్య సిబ్బంది స్పందించి ఆ అబ్బాయిని వెంటిలేటర్ మీద పెట్టడం జరిగింది. అయితే ఆ తర్వాత ఒక అరగంట తర్వాత తను ప్రాణాలను విడవడం జరిగింది. అయితే దీన్ని కూడా రాజకీయం చేస్తున్నారు. దయచేసి తెలుగుదేశం పార్టీ వాళ్ళకి ఇదే విజ్ఞప్తి చేస్తున్నాను. ఒక పదేళ్ల బాలుడికి యాక్సిడెంట్ జరిగిన క్రమంలో మీరంతా కూడాను మానవతా దృక్పథంతో స్పందించి చేతనైన సహాయం పార్టీలకు అతీతంగా చేయాలే తప్ప ఇలా రాజకీయం చేయడం తగదు. అలానే వెంటనే కూడాను మా నాయకులు కూడా అక్కడికి చేరుకొని అక్కడ ఉన్న వాళ్ళని అందరినీ, వాళ్ళ పేరెంట్స్ ని గాని బంధువులను గాని అందరినీ పరామర్శించడం జరిగింది. అది ఈరోజు ఉదయాన్నే నేను అక్కడికి వెళ్లి ఆ బాధిత కుటుంబాన్ని అందరినీ కూడాను పరామర్శించి నేను వాళ్ళని ఓదార్చడం జరిగింది. వాళ్ళు కూడా వాళ్ళ దురదృష్టమైన సంఘటనగా వాళ్ళు వర్ణించడం జరిగింది. కానీ మీడియాలో గాని ఎక్కడ చూసినా సరే ఒక ఫేక్ అబద్ధపు న్యూస్ ను తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఈరోజు ప్రచారం చేస్తున్నారు. మేమంతా ఒక ప్రచార రథంతో పదేళ్ల బాలుడిని కావాలనే మేము యాక్సిడెంట్ చేసినట్టుగా చెప్తున్నారు. దయచేసి ఇంత దిగజారుడు రాజకీయాలు మాత్రం చేయకండి. ఈ యొక్క బాలుడి మృతికి మీరు అందరూ కూడాను సంతాపం తెలియజేసి ఆ కుటుంబానికి అండగా, పార్టీలకు అతీతంగా మనందరం అండగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది తప్ప ఈ రోజు దాన్ని కూడా రాజకీయం చేసి అందులో కూడా ఓట్లు వెతుక్కోవడం అనేది చాలా దురదృష్టమైన సంఘటనగా నేను వర్ణిస్తున్నాను. దయచేసి ఎవరూ కూడాను ఇలాంటి తప్పుడు వార్తలు కానీ తప్పుడు న్యూస్ ను స్ప్రెడ్ చేయకండి. అక్కడ మా డ్రైవర్ కూడా సకాలంలో స్పందించాడు. వెంటనే తీసుకువెళ్లి హాస్పిటల్కి తీసుకువెళ్లాడు. వెంటనే మేము డ్రైవర్ను కూడాను పోలీస్ స్టేషన్లో మేము లొంగిపోవడానికి చేసి తర్వాత వెహికల్ ని కూడాను పోలీస్ స్టేషన్కి అప్పచెప్పడం జరిగింది. అలానే ఏదైతే రూల్ ప్రకారం జరగాలో అదంతా జరిగింది. డ్రైవర్ బ్లడ్ శాంపిల్స్ గానీ ఆయన తాలూకు బ్రెత్ అనలైజర్ టెస్ట్స్ గానీ చేయడం జరిగింది. తను కూడా విద్యావంతుడే. కానీ ఈ దురదృష్టం సంఘటన జరగడం చాలా బాధాకరం. దీన్ని రాజకీయం చేస్తున్నందుకు మరొకసారి నేను అందరినీ ఖండిస్తూ దయచేసి మీ అందరూ కూడాను విజ్ఞతతో రాజకీయాలు చేయాలని నేను అందరికీ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.